ఒకసారి కైలాసంలో శివ పార్వతుల మధ్య సంభాషణ జరిగింది. శివుడు అన్నాడు, ఈ జగత్తు మొత్తం మాయ మాత్రమే. అన్నం, ధనం, వస్త్రం అన్నీ తాత్కాలికం. జీవానికి నిజమైన ఆహారం జ్ఞానం మాత్రమే. భిక్షలోని అన్నం కూడా మాయే అని. ఆ మాటలు విన్న పార్వతీమాత చిరునవ్వుతూ, ప్రభు, జ్ఞానం ఉన్నా అన్నం లేకపోతే జీవం నిలవదు. అన్నమే పరబ్రహ్మం. ఆకలి తీర్చేది ఆహారమే. జీవం ఉంటేనే జ్ఞానం ఉంటుంది అని అంటుంది. శివుడు తాను చెప్పింది సత్యమని నిరూపించాలనుకున్నాడు. అప్పుడు పార్వతీదేవి తన అసలైన అన్నపూర్ణాదేవి రూపం ధరించారు. ఆ రూపంలో కనిపించగానే లోకమంతా ఆహారం లేకుండా పోయింది. అన్నం వండే కుండలు ఖాళీ అయ్యాయి. ధాన్యం కనబడలేదు. వంట వాసన ఎక్కడా లేకపోయింది. దేవతలు, మానవులు, యక్షులు, రాక్షసులు అందరూ ఆకలితో అలమటించారు. ఇక శివుడికి భిక్ష దొరకలేదు. ఆకలితో క్షీణించి శివుడు తన పొరపాటును గ్రహించాడు. అప్పుడు శివ పరమాత్ముడు పార్వతీదేవికి నమస్కరించి, అమ్మా, నీవే అన్నపూర్ణాదేవి. నీ అనుగ్రహం లేకపోతే అన్నం దొరకదు. అన్నమే జీవానికి ప్రాణం. దయచేసి మళ్ళీ లోకానికి అన్నం ప్రసాదించు అని. అప్పుడు పార్వతీదేవి కాశీలో అన్నపూర్ణమాత రూపంలో దర్శనమిచ్చి భక్తులకు అన్నం వడ్డించారు. ఆ రోజు నుండి కాశీ విశ్వనాథుని దగ్గర అన్నపూర్ణాదేవి ఆలయం ప్రసిద్ధి చెందింది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా మిత్రమా.